నమస్కారం, ప్రగతి న్యూస్కి స్వాగతం. నా పేరు మానస. రాష్ట్ర అటవీ శాఖ ఆధ్వర్యంలో జెడ్పీ బాయ్స్ హై స్కూల్ నందు వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు చెట్లను నాటారు. చెట్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ పాశం సునీల్ కుమార్. ఈ కార్యక్రమంలో Venkatagiri sub division DFO Gnana Prakash Rao, forest range officer Ramanaiah, Koteswararao, deputy range officer Murali, forest section officer, అటవీ సిబ్బంది, కమిషనర్, పట్టణ అధ్యక్షులు పులిమి శ్రీనివాసరావు, కొండూరు వెంకటేశ్వర్లు, రాజు, బిల్లు చెంచురామ, ఇజ్రాయేలు కుమార్, నరసింహులు, అబ్దుల్ రహీం, చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
చెట్ల పండుగ వచ్చేసింది. గత 5 సంవత్సరాల్లో చెట్లు కనిపిస్తే నరికేమనేటువంటి రోజులు పోయి ఇప్పుడు కొత్తగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందువల్లంటే గత ప్రభుత్వంలో చెట్లు ఎక్కడ ఉన్నారు కొట్టేయమంటున్నారు, అర్థం కావట్లే. ఎందువల్ల కొట్టేమన్నారు అర్థం కావట్లే. నిజంగా ప్రజల ఆరోగ్యం పట్ల కానీ, ప్రజల్ని తుఫాను రక్షించేదానికి కానీ, ప్రజలకి మంచి చేసే విషయంలో చెట్టు చాలా ఉపయోగపడుతుంది. అలాంటి చెట్లని ఎక్కడుంటే అక్కడ విధ్వంసం చేశారు గత పాలకులు అని చెప్పి మేము చెప్తున్నాం. ఇది పిల్లలకి తెలియాలా, ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రి చెట్లను ఏ విధంగా కొట్టేశాడు, ఇప్పుడు ముఖ్యమంత్రి చెట్లను ఏ విధంగా పెంచుతున్నాడు అనేది మీకు అర్థం కావాలా. అంటే పిల్లల నుంచి కూడా నేర్చుకోవాలా. ఎందువల్లంటే గతంలో ఈ రాష్ట్రంలో ఎటువంటి నరకాసురుడు పాలన జరిగిందో ఆలోచించాలని చెప్పి ఒకసారి అందరికీ తెలియజేస్తున్నా. అలాగే ఈ వనం మనం అనేటువంటి కార్యక్రమంలో ఈరోజు మా ఫారెస్ట్ అధికారులు అందరూ కూడా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మొట్టమొదట ఈ వన మహోత్సవం 1950 సంవత్సరంలో అప్పటి వ్యవసాయ శాఖ మంత్రి గారు ఈ వన మహోత్సవాన్ని ప్రారంభించాలని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి దగ్గర కూడా చెట్లు నాటాం, ప్రతి ఒక్క కార్యాలయంలో చెట్లు నాటాం, ఎక్కడ పడితే అక్కడ నాటాం. ప్రతి పిల్లవాడికి చెట్లు ఇచ్చి ఇళ్లలో చెట్లు నాటుకోమని చెప్పి చెప్పిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నా. మళ్ళీ ఈరోజు ఆ యొక్క మంచి ముహూర్తం వచ్చింది. ఇక ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా చెట్లు నాటాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా మేము యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు బ్రహ్మాండ చెట్లు ఉన్నాయి. ఎస్వి యూనివర్సిటీలో బ్రహ్మాండం చెట్లు, అక్కడ ఉన్నటువంటి గాలి కోసం ఉదయాన్నే వాకింగ్ చేసేవాళ్ళం. ఎందువల్ల రకరకాల చెట్లు ఉన్నాయి అక్కడ, ఆ గాలి పీల్చుకుంటే ఇంకా హెల్తీగా ఉంటామని చెప్పి మా ప్రొఫెసర్స్ చెప్పేవాళ్ళు. ఆ చెట్ల దగ్గర మేము ఉదయాన్నే లేచి 6 గంటలకల్లా మొత్తం 1 గంట పాటు అక్కడ వాకింగ్ చేసేవాళ్ళం. ఎందువల్లంటే చెట్లే ప్రగతికి మెట్లు అనే విషయాన్ని కూడా ఒకసారి మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈరోజు తుఫాన్లు ఆపాలన్నా కానీ చెట్లు చాలా అవసరం. చెట్లే లేకపోతే మొత్తం వరదలు వచ్చి ఇబ్బంది అయ్యేటువంటి కార్యక్రమం అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా అని చెప్పి అందరికీ తెలియజేస్తున్నా. అలాగే ఇది ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమం. అలాగే ఇప్పుడే సార్ చెప్పారు, ఈ కాళహస్తి, వెంకటగిరి అన్ని దగ్గర కూడా ప్రారంభించి వచ్చామని చెప్పి, ఇది నిరంతర ప్రక్రియగా కొనసాగాలని చెప్పి మా ఆశ. ఏదో మొక్కుబడిగా చెట్లు వేసి గమనుండడం కాదు, చెట్లు వేసిన తర్వాత దాన్ని పెంచేటువంటి బాధ్యత కూడా చెట్లు వేసిన వాళ్ళే తీసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే 5 సంవత్సరాల్లో ఎన్ని చెట్లు విధ్వంసానికి గురైనా లెక్కేస్తే లెక్కలు కూడా తెలియ పరిస్థితి లేదు. కాబట్టి చెట్లని వదల్లా, మట్టిని వదల్లా, ఇసుకని వదల్లా, గ్రావెల్ని వదల్లా, మద్యాన్ని వదల్లా. ఈ 5 సంవత్సరాల్లో మొత్తం గుల్ల గుల్ల అయిపోయింది ఈ రాష్ట్రం, సర్వనాశనం అయిపోయింది ఈ రాష్ట్రం, అప్పులు ఊబిలో పడిపోయింది ఈ రాష్ట్రం. ఈరోజు అప్పులు ఊబిలో నుంచి పైకి తీసుకొచ్చేందుకు మోడీ గారి సహాయ సహకారాలతో, ప్రధానమంత్రి గారు మోడీ గారి సహాయ సహకారాలతో ఈరోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనేటువంటి విషయాన్ని కూడా ఆలోచించిన విషయాన్ని కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు వనం మనం అనేటువంటి కార్యక్రమం ఇక్కడ మా స్కూల్లో, అంటే నా స్కూల్లో, నేను చదివిన స్కూల్ ఇది, ఇక్కడే చదువుకున్న నా స్కూల్లో ఇక్కడ నా చేతుల మీదుగా మొక్కలేయడం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నా. అప్పుడు కూడా చిన్నప్పుడు ఏదైనా కార్యక్రమం చేస్తే నేను కూడా మీలాగనే అక్కడ కూర్చొని ఉండేవాడిని. ఇప్పుడు దేవుడి దయ వల్ల, ఈ గూడూరు నియోజకవర్గం నా ఓటర్ల దయ వల్ల ఈరోజు ఇక్కడ కూర్చున్నా. కాబట్టి మీరు కూడా బాగా చదవండి, చెట్లు నాటండి. చెట్లని దయచేసి ఎప్పుడు కూడా చెట్టుని రెక్క కూడా లాగకూడదు, ఆకును కూడా లాగకూడదు. మీరు ఏమన్నా బాబు మీకు చెప్తున్నా, అంత పవిత్రంగా చూసుకోవాలి చెట్టుని. మనం తల్లిని ఎంత పవిత్రంగా చూసుకుంటామో చెట్టును కూడా అంత పవిత్రంగా చూసుకోవాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా
ఇది చాలా గొప్ప కార్యక్రమం. మానవ సమతుల్యానికి చెట్లు పెంచడం ఎంతో అవసరం. ప్రతి వ్యక్తి, ప్రతి విద్యార్థి, ప్రతి ఒక్కరూ ఒక చెట్టు నాటాలని ఒక కొత్త నిశ్చయంతో ఉండాలా. ఈ చెట్లు నాటడమే కాదు, ఈ చెట్లుని సంపూర్ణంగా బతికించాల్సిన బాధ్యత కూడా, వాటిని కాపాడాల్సిన బాధ్యత కూడా మనందరం తీసుకోవాలని మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎప్పటిలాగానే వనం మనం కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా ఈ రోజు నుంచి ప్రారంభించడం జరిగింది. ఈ వర్షాకాలం రాబోయే ముందు ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకొని వర్షాకాలం ముగిసే వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇలానే కొనసాగించడం జరుగుతుంది. ఇది నవంబర్ మాసాంతం వరకు కూడా ఈ యొక్క వన మహోత్సవం కార్యక్రమం కొనసాగుతుంది. మనం ప్రతి నాటే మొక్క, మనం ఇప్పుడు నాటే ప్రతి మొక్క ఇక్కడ ఏ ప్రాంగణంలో మనం నాటుతున్నామో ఆ ప్రాంగణంలో ఉన్నటువంటి వారు ఆ మొక్కని కొంతమందికి దత్తత ఇచ్చినట్టు ఇచ్చి వాటిని పూర్తి స్థాయిలో వాటి రక్షణ వారికే ఇచ్చి పరిరక్షించాలని చెప్పని ఈ యొక్క కళాశాల యొక్క హెడ్ మాస్టర్ గారిని మరియు ఉపాధ్యాయుల్ని కోరుకుంటున్నాను. అలానే ఇక్కడ ఏదైతే మొక్క ఉందో ఆ మొక్కని ఆ విద్యార్థులకి ఎవరికైతే దత్తత చేస్తున్నారో వాళ్ళకు కూడా వాళ్ళ పేర్లు కూడా ఒక లిస్టు తయారు చేసి ఇచ్చినట్టయితే రెగ్యులర్గా వాటిని మనం పర్సూ చేస్తాం. అలానే ఈరోజు అటవీ శాఖ ఇక్కడ
వన మహోత్సవానికి విచ్చేసినటువంటి మన పాఠశాల పూర్వ విద్యార్థి అయిన శ్రీ డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. వన మహోత్సవం అంటే మనము చెట్లని రోజు రోజుకి తక్కువ సంఖ్యలో చూస్తున్నాం. వీటి యొక్క శాతాన్ని పెంచాల్సినటువంటి అవసరము గణనీయంగా ఉంది. రంగులు 7 ఉన్నాయి. 7 రంగుల్లో కూడా ఏ రంగు యొక్క విశిష్టత దానికే ఉంటుంది. అన్నింటిలోకి ప్రత్యేకమైనటువంటి వర్ణం హరితం, పచ్చదనం. ఈ పచ్చదనాన్ని కంటితో చూస్తే కూడా కంటికి ఆరోగ్యం. మరి చూడండి చెట్ల యొక్క విశిష్టత ఎంత గొప్పది. చెట్లని ప్రతి బిడ్డ, ప్రతి మనిషి ఒక్కొక్కరు ఒక్కొక్క చెట్టుని నాటితే మనకు ఈ అకాలమైనటువంటి
ఆరోగ్యంగా కూడా ఉండే పరిస్థితి ఉంది. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు చెట్లని నరకడమే ఇదిగా పెట్టుకున్న దానివల్ల చాలా జబ్బులు కూడా చూసే పరిస్థితి ఉంది. ఈరోజు ఈ స్కూల్లో ఇంత మంచి కార్యక్రమం పెట్టిన దానికి చాలా సంతోషం. ఎందుకంటే పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా కూడా ఈ చెట్లు నాటడమే కాదు, దాన్ని పోషించే పరిస్థితి కూడా ఉంది. అందువల్ల కూడా చాలా సంతోషకర విషయం. అలాగే ఆక్సిజన్ లేకపోతే, మెయిన్ ఆక్సిజన్ లేకపోతే రకరకాల జబ్బులు వచ్చే పరిస్థితి కూడా ఉంది. ఆక్సిజన్ ఎప్పుడు ఉంటుందో ఆ రోజు ఏమన్నా వ్యాధులున్నా కూడా.
గ్రామీణాభివృద్ధి శాఖ, అటవీ శాఖ మాత్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో స్టేట్ మొత్తము ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఈ వన మహోత్సవాన్ని కండక్ట్ చేయమనని ఆదేశాలు ఇచ్చున్నారు. ఆ ఆదేశాల మేరకు నా సబ్ డివిజన్లో ఉన్నటువంటి గూడూరు, వెంకటగిరి, కాళహస్తి, సూళ్ళూరుపేట ఈ 4 చోట్ల కార్యక్రమాలు కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వెంకటగిరి అయిపోయిన తర్వాత కాళహస్తిలో వెళ్ళేసి కాళహస్తిలో ప్లాంటేషన్ ప్రోగ్రాం చూసుకొని ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఆలస్యమైనందుకు అన్యదా భావించవద్దు. ఇక్కడ మనము కాలానుగుణంగా ఉన్నటువంటి ఏదైతే మనకి పర్యావరణము లోపం జరిగిందో, వర్షాలు పడే కాలంలో ఎండలు కాయడము, ఎండాకాలంలో వర్షాలు పడటము, ఈ విధంగా ప్రకృతి వైపరీత్యాలు వయనాడు మీకు తెలుసు, కేరళ స్టేట్లో కొన్ని స్ట్రీమ్స్ అనేది ఆక్యుపై చేసి బిల్డింగ్స్, రోడ్స్ అవి ఫార్మేషన్ చేయడం వలన వాటర్.